ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 407 నుండి 431 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 407. వెంకటప్ప నాయుడు 100 సంవత్సరములుంటారు. 408. ఏమీ లేదు మాలవారికి. 409. పాతిక ఇచ్చినారు. అమ్మా పాతిక పరక ఇమ్ము. 410. అమ్మ మీద మనము మంత్రము చందనము అంతయు. 411. అయ్యా నీకు పాతిక పరక ఇచ్చినారు, అంతా నీకు వచ్చినాది అయ్యా, అంతా మనకు వచ్చినాడు దేముడు. 412. మాలా మాదిగ లేక ఇచ్చినాడు దేముడు, అంతయు మీకు ఇచ్చినాడు, ఇల్లు కట్టుకో అని దేవుడిచ్చినాడు. 413. ఈడ దేముడు నిలబడతాడు, 33 కోట్లు అయినాది అయ్యా. 414. ఏమీ లేదు, 33 కోట్లు ఉన్నది స్వామి. 415. బలమైన కేసు బంధనము అయినాది. 416. మంగళము అంటే మదము మదనము 6 ఇక్కడ పూడ్చినాము. 417. మనస్సు ఎరుక అయిన వారు చక్కగా అయినారు దేముడు. 418. ఏమి చెప్పినారు దేముడు? ఏమి మీకు ఇచ్చినాడు దేముడు? ఏమి అనేది ఇచ్చినారు? 419. మంత్రము మీకు మంగళము అనేది ఇచ్చినారు. 420. అప్పుడు మీరు కాని భూమిలో తూమెడు గింజలు పండుతాయి ఎద్దులకు. 421. ఇద్దుముగా అన్నది. 422. అనంతప్ప నాయుడు కాడ ఇచ్చినాడు దేముడు 2. 423. అందరికీ ఇచ్చినారు. 424. ఊరిలోని నారప్పనాయుడు దేముడు స్వామి. 425. అడ్డముగా ఇచ్చినారు స్వామి. 426. ఏమి చెప్పినారు? పాతిక ఇచ్చినారు. మీరు అమ్మా కొడుక్కి ఏమి ఇచ్చినారు? ఏమి పలికి పరంగా ఇచ్చినారు? అన్నీ ఇచ్చినారు.
427. ఊరికి ఉత్తరము ఏమి అయినాది స్వామి? 428. దేముడు వస్తాడు, ఆశ్రమము పోదాము. దేవస్థానము ఇచ్చినాడు స్వామి, మంత్రము అయినాది స్వామి, బిందెకు ఇచ్చినారు, దేముడు బాట ఇచ్చినారు, చూచుకొని పోయినారు స్వామి, 5 చోట్లు ఇచ్చినారు స్వామి, రాసివ్వండి స్వామి. 429. మేము ఎందుకు వస్తాము అమ్మా? మంగళము అని ఊరు ఇచ్చినారు అమ్మా. దేవుడు మన మీద బాధిస్తాడు స్వామి. ఎంత మాత్రము అయినాది స్వామి? నాకు ఏమీ తెలియదు. ఇంక పోయినాది స్వామి అనుకున్నావా? అంతే అంటే. 430. మనకు కుదరము ఇక్కడ అక్కడ, ఇక్కడ రామ అక్కడ రామ. మాకు ఏమి అయినాది? మాకు ఏమని తెలియజేసినారు? ఎందుకు 3 రోజులకు ఇంత మాళవాళ్ళు మాదిగ వాళ్ళ కొరకు ఇంత? వీళ్ళు వాళ్ళు కారు, ఎవరు? కంసాల వారు. 431. అందరూ రామయ్య వాగు కాడ్నించి ఎక్కడికి పోక ఇక్కడనే దేముడు, అందరికీ దేముడు అంటారు. మాటలు ఇచ్చినారు, సర్వము జగన్నాథము ఇచ్చినారు. ఇక్కడ ఉన్న మంత్రం ఏంటంటే వెంకయ్య స్వామి. ఈ వెంకయ్య స్వామి అనే మంత్రను జపిస్తే సమస్త బాధలు తొలగి ఆత్మ జ్ఞానము కలుగుతుంది. ఈ భాగంలో శ్రీ స్వామివారు తనకి వెంకటేశ్వర స్వామికి ఉన్న బంధం గురించి మరియు తిరుమల కొండ గురించి వివరించారు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశాన్ని తెలుసుకుందాం. తిరుపతి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు 100 సంవత్సరములు వైభవముగా ఉంటారు. అనగా 1981 నుండి 100 సంవత్సరములు అంటే 2081 వరకు వైభవముగా ఉంటారు. ఈ మాట తప్పదు. ఈ 100 సంవత్సరములలో 25 సంవత్సరాలు అనగా 2006వ సంవత్సరం వరకు అత్యంత వైభవముగా జరుగుతుంది. తరువాత 37 సంవత్సరాలు అనగా 2006 నుండి 2043వ సంవత్సరం వరకు అమ్మవారికి తిరుచానూరులో అత్యంత వైభవముగా జరుగుతుంది. ఇచట గొలగమూడిలో 2043 సంవత్సరం నుండి 37 సంవత్సరాలు అనగా 2080 వరకు మహావైభవముగా జరుగుతుంది. అసలు ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణముగా ఇక్కడికి వచ్చి ఉన్నాడు. దీనిని మనం తెలుసుకోక అందరూ పూర్వపు అలవాటు వల్లే తిరుపతి కొండకు వెళుతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతోనే తన సంపూర్ణ అవతారమును ఇక్కడ మనకు అనుగ్రహించాడు. ఇచ్చట 33 కోట్ల దేవతలతో కూడిన శ్రీ వెంకటేశ్వర స్వామి 30 కోట్ల దేవతలతో ప్రస్తుతము నిలబడి ఉన్నాడు. ఎవరైతే మదము, మాత్సర్యము, మోహము, లోభము మొదలగు దుర్గుణములను వదిలి మంగళములగు సత్వగుణాలతో కూడుకొని ఉంటారో అట్టి వారి మనస్సుకు శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ ప్రత్యక్షమవుతారు. ఇచ్చట ఊరికి తూర్పు భాగము, ఉత్తర భాగము రెండు శ్రేష్టములైనవి. తూర్పు భాగమున ఆశ్రమము ఏర్పడును, ఉత్తర భాగమున దేవస్థానము ఏర్పడుతుంది. తూర్పు భాగంలో ఒక గింజకు తూముడు గింజలు పండుతాయి. ఉత్తర భాగంలో ఒక గింజకు 2 తూముల గింజలు పండును. తూర్పు భాగము అనంత పద్మనాభస్వామి వారిది. అచ్చట ఆ దేవస్థానము ఉండును. ఉత్తర భాగమున నారాయణమూర్తి దేవస్థానము ఉండును. ఈ దేవతలు అనంతప్పని, నారప్ప అని పిలువబడుదురు. ఊరికి అడ్డముగా మధ్య భాగంలో అమ్మవారి దేవాలయం ఉండును. ఇక్కడ 5 ప్రదేశములలో 5 బిందువులు ఉన్నవి. ఆ బిందువులు మిమ్మల్ని రక్షిస్తుంది. ఎక్కడ చూసినా రాముడే కనిపిస్తాడు. ఎవరిలో చూసినా రాముడే కనిపిస్తాడు. రామయ్య వాగు అనునది ఇక్కడ ఏర్పడును. ఆ వాగులో స్నానము చేసిన వారికి సర్వము జగన్నాథము అనే జ్ఞానము కలుగుతుంది. 5 బిందువులను వ్రాసి గ్రహపీడితులకు తాయెత్తులు ఇవ్వండి, వారికి గ్రహ బాధ తొలగుతుంది. వెంకయ్య స్వామి 5 బిందువులు. ఈ యంత్రము సర్వార్థకము. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చక్కగా పూర్తయింది. శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. అది ఏంటంటే వెంకయ్య స్వామి. ఈ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన మనకున్న సమస్త బాధలు తొలగి ఆత్మజ్ఞానము కలిగి ముక్తి లభిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం గీతావాక్యం 432 గురించి తెలుసుకుందాం. ఈ భాగంలో ఉపదేశించిన మంత్రం ఏంటంటే కారుణ్యము సర్వము జగన్నాథము. ఈ మంత్రం యొక్క వివరణ శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.